రైట్, ఇక మరో breaking news చూస్తున్నాం. శంషాబాద్ ఎయిర్పోర్టులో కావూరి సాంబశివరావు కుమార్తె కావూరి శ్రీవాణిని రాజస్థాన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అదుపులోకి తీసుకున్న పోలీసులు రాజస్థాన్ జైపూర్లో కావూరి శ్రీవాణిపై చీటింగ్ కేసు నమోదైంది. ఈ కేసులో భాగంగా ఎల్ఓసి జారీ చేశారు జైపూర్ పోలీసులు. నిన్న రాత్రి దుబాయ్ వెళ్లేందుకు కావూరి శ్రీవాణి శంషాబాద్ విమానాశ్రయానికి వచ్చింది. ఈ విషయాన్ని రాజస్థాన్ పోలీసులకు సమాచారం ఇచ్చారు విమానాశ్రయం అధికారులు. జైపూర్ నుంచి శంషాబాద్ చేరుకున్న రాజస్థాన్ పోలీసులు శ్రీవాణిని అదుపులోకి తీసుకున్నారు. రాజేంద్ర నగర్ కోర్టులో హాజరుపరిచి పీటీ వారెంట్ పై శ్రీవాణిని రాజస్థాన్ తీసుకెళ్లనున్నారు పోలీసులు.
నేను శ్రీవాణి, కావూరి సాంబశివరావు గారి అమ్మాయిని.
ఇక్కడ జరు మేడం.
ఆయన ఉమ్మడి ఆంధ్ర తెలంగాణ కోసం పోరాడారు.
అవును.
ఆయన పోరాడినందువలన జనవరి టూ ఆయన కంపెనీ ఎండిగా ఉన్నా నేను ఆ టైం అప్పుడు.
Okay
two thousand eleven జనవరి నుంచి కాంగ్రెస్ రూలింగ్ స్టేట్స్లో నుంచి ఆయనకు రావాల్సిన ప్రతి ఒక్క రూపాయి ఆపేశారు. కంపెనీ మీద ప్రతి నలభై ప్రాజెక్టులు ఉంటే నలభై ప్రాజెక్టుల మీద C I D, C I G, C B I, C A G, E D ఇవన్నీ పెట్టారు.
మేడం.
ప్రాజెక్టులన్నిటి ఆపటానికి ఎంతో ప్రయత్నం చేశారు. రావాల్సిన డబ్బులన్నీ ఆపేశారు. ఇక్కడ పనిచేసే ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ నుంచి అందరికీ చూపెట్టాను కాగితాలు. కేసులు క్లోజ్ అయినాయి, ఎవరికి ఒక్క రూపాయి కట్టనవసరం లేదు.
మేడం,
కానీ everybody is following procedure. Police స్టేషన్కి డబ్బులు చాలా ఎక్కువ ఉన్నాయి, మనుషులు చాలా ఎక్కువ ఉన్నాయి ఉన్నారు. నేను లెటర్ రాశాను, నేను వస్తాను జైపూర్కి. తెలంగాణ ఆంధ్రాలో ఉన్న బిజినెస్ మెన్కి దిక్కు లేదు, ఉమ్మడితనం లేదు, యూనిటీ లేదు. ఎవరికన్నా ఏ కష్టమన్నా వచ్చినా పక్కకు తిరిగి నడిసే వాళ్ళు ఉన్నాము. మన బ్రతుకు ఇట్లా అయిపోయింది.
ఇది ఏదైనా రాజకీయ కుట్ర అంటారా మేడం?
ఏ రాజకీయ కుట్ర లేదు, మనం విడిపోయాము. మనకి సెంటర్లో స్టేటస్ లేదు. మన ఆంధ్ర బ్యాంకు యూబీఐలో కలిపేశారు. ఎవరన్నా నోరు తెరవగలిగారా? చేయలేదు. మన తెలంగాణ బ్యాంక్ ఎస్బిహెచ్ బ్యాంకు ఎస్బీఐలో కలిపేశారు.
అవును మేడం.
ఎవరన్నా నోరు తెరవగలిగారా? లేదు.